రాథోడ్ భాగ్య శారీని అందరి ఫింగర్ ప్రింట్స్ని తీసుకువెళ్ళి ల్యాబ్లో డాక్టర్కి ఇస్తాడు. డాక్టర్ గారు మొత్తం చెక్ చేసి వెంటనే రిపోర్ట్స్ ఇవ్వండి, నేను ఇక్కడే వెయిట్ చేస్తూ ఉంటాను అని రాథోడ్ అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాడు. మరోవైపు మనోహరికి వార్నింగ్ ఇచ్చిన బాగి గదిలోకి వెళ్ళి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటే అమర్ హాల్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. మనోహరి మాత్రం గదిలో అటు ఇటు తిరుగుతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత డాక్టర్ చెక్ చేసి రిపోర్ట్స్ రావడంతో రాథోడ్ దగ్గరికి వచ్చి ఏదో చెప్తూ ఉంటే రాథోడ్ చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. అయితే డాక్టర్ ఏం చెప్తున్నాడన్నది మనకి వినిపించదు. ఇంకా డాక్టర్ మాటలు విన్న రాథోడ్ చాలా టెన్షన్ పడుతూ షాకింగ్గా వెంటనే అమర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఆ చెప్పు రాథోడ్, రిపోర్ట్స్ వచ్చాయా, ఏమన్నారు అని డాక్టర్ అమర్ అడుగుతూ ఉంటే రాథోడ్ చెప్తున్నది విని అమర్ చాలా షాకింగ్గా వాట్ అంటూ అంటూ ఉంటాడు. అవును సార్ అని రాథోడ్ ఇంకా ఏదో చెప్తూ ఉంటాడు. దాంతో అమర్ చాలా కోపంగా మనోహరి గది వైపు చూస్తూ ఉంటాడు. మరోవైపు అమర్ బాగి ఇద్దరు కూడా మనోహరి ఎక్కడా అని వెతుక్కుంటూ బాల్కనీలో ఉన్న మనోహరి దగ్గరికి వచ్చి మనోహరి అని అమర్ కోపంగా పిలుస్తూ ఉండడంతో అమ్మో అమర్ వచ్చేశాడు, ఇప్పుడు ఏం చెప్తాడో ఏంటో, నేను దొరికిపోయినట్లేనా అని మనోహరి చాలా టెన్షన్ పడుతూ అమర్ వైపు చూస్తూ ఉంటే బాగి చాలా కోపంగా మనోహరి వైపు చూస్తూ ఉంటుంది. ఇక అమర్ మరింత సీరియస్గా మనోహరి వైపు చూస్తూ ఉంటాడు.